అందరికీ నమస్కారం, నేను మీ మోహన్ కృష్ణ. ఈ బాత్రూమ్ డోరు నేను 6 మంత్స్ క్రితము క్లీన్ చేస్తూ ఒక వీడియో పెట్టాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను డోర్ మళ్ళీ క్లీన్ చేయలేదు. చూడండి, డోర్ ఎంత నీట్గా మరకలు లేకుండా చక్కగా ఉందో. డోర్ కింద భాగంలో అయితే కొంచెం మరకలు పడ్డాయి, అది 6 నెలలకి. దీంట్లో ఇంత లాంగ్ టైం డోర్ క్లీన్గా ఉండటానికి ఒకే ఒక్క టిప్ అండి. మీరు ఏ లిక్విడ్తో అయినా డోర్ క్లీన్ చేయండి. డోర్ క్లీన్ చేసిన తర్వాత, డోరు డ్రై అయిన తర్వాత మీరు కోకోనట్ ఆయిల్, ఏదో ఒక ఆయిల్, నేనైతే కొబ్బరి నూనె యూజ్ చేస్తున్నాను. కొబ్బరి నూనె తీసుకొని డోర్ మొత్తం అప్లై చేయండి. క్లీనింగ్ చేసిన తర్వాత తడి ఆరిపోయిన తర్వాత ఇప్పుడు నేను అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. అలా కొబ్బరి నూనె, కోకోనట్ ఆయిల్ ఏదో ఒక ఆయిల్ తీసుకొని ఎంటైర్ డోరు అప్లై చేసేయండి ఆయిల్. అలా అప్లై చేయటం వల్ల మీకు డోర్ మీద మరకలు తొందరగా పడవు. చూశారు కదా, 6 మంత్స్ బ్యాక్ నేను క్లీన్ చేసిన డోర్ ఈ రోజుకి ఎంత నీట్గా ఉందో చూడండి. మీరు అలా ఆయిల్ అప్లై చేసిన తర్వాత దాని మీద వాటర్ పోసి చూపిస్తున్నాను చూడండి. వాటర్ పోసినా కూడా వాటర్ అలా జారిపోతూ ఉంటాయి. 6 నెలల క్రితం చేసిన వీడియో కూడా చూడండి, ఇంకా మీకు క్లారిటీగా అర్థమవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.